Welcome to our channel. జనవరి 2 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మితిమీరి తినటం మాని ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు ఆరోగ్యకరమైన జాగ్రత్తలు చూసే హెల్త్ క్లబ్లకు వెళ్తూ ఉండండి. ఈరోజు మీరు ఇదివరకు కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. గృహప్రవేశానికి శుభదినం. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంత కాలం మీకు విజయం మరియు గుర్తింపు మీ అవుతాయి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చుని మీరు మీ జీవితంలో ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తారు. ఈ మాటలు కుటుంబంలోని కొంతమందికి ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. ఈరోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే ఎంతో ఆనందంగా గడుపుతారు. పసుపు దుస్తులు తరచుగా ధరించండి. మీ వృత్తి జీవితాన్ని పెంచుకోండి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ప్రతి ఒక్కరు చెప్పినది వినండి. అది మీ సమస్యలకు పరిష్కారం చూపవచ్చు. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆమె, అతడు మీకు ఈ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. ఆశ్చర్యకరంగా మీ సోదరుడు మిమ్మల్ని కాపాడడానికి వస్తారు. పరస్పరం సంతోషపడేందుకు సమన్వయంతో ఇంకొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయవలసి ఉంటుంది. సహకారం అనేది కేవలం ప్రధాన సూత్రాన్ని గుర్తుంచుకొని మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈ రాశి చెందిన ట్రేడ్ వర్గాల వారికి మీ స్నేహితుడి యొక్క తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు కార్యాలయంలో జాగ్రత్త వహించాలి. జాగ్రత్తగా మసులుకోవాల్సినటువంటి దినం. మీరు చెప్పిన దానికంటే మెదడుకి పరిసిపెట్టిన రోజు. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తారు. నలుపు లేదా తెలుపు రంగు కలయికతో బూట్లు ధరించి మంచి బలమైన ఆర్థిక జీవితానికి పదును పెడతారు. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ తీసుకుంటారు. ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది. తెలివిగా మదుపు చేయండి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడము, మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత కానవస్తుంది. ప్రేమ అనేది అందమైన చాక్లెట్ని ఈరోజు మీరు చూస్తారు. ఈరోజు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి వారి యొక్క కార్యాలయంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు తెలియకుండా తప్పులు చేస్తారు. అది మీ యొక్క ఉన్నతాధికారుల ఆగ్రహానికి కారణమవుతుంది. ఈరోజు ట్రేడ్ వర్గాల్లో ఉన్న వారికి సాధారణంగా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారికి సంప్రదించండి. ఇది మీకు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో అద్భుతంగా ఉంటారు. శివ భగవంతుడిని నీళ్లు నింపిన కొబ్బరిని సమర్పించి పని వ్యాపారాన్ని మెరుగుపరుస్తుంది. కర్కాటక రాశి వారు తగుల మారి తత్వాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే అది మీ బంధుత్వాలు శాశ్వతంగా నాశనం చేస్తుంది. విశాల దృక్పథం పెంచుకోవటము, ఎవరిపైనైనా వైరాన్ని తొలగించేయడం ద్వారా మీరు దానిని అధిగమిస్తారు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజులు గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పరిచయం పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. ప్రేమ సానుకూల పవనాలు వేస్తుంది. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలన దేవదూతలా మారుతుంది. మీరు కనుక వివాహమై ఉండి పిల్లలు ఉన్నట్లయితే ఈరోజు మీరు మీ వారితో సమయాన్ని సరిగ్గా గడపలేనందుకు కంప్లైంట్ చేస్తారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి వెళ్ళి జీవితం నిజంగా ఎక్సైటింగ్గా మారుతుంది. పాలు మరియు పెరుగుతో అద్భుతమైన ఆరోగ్య ప్రయత్నాలు ఆస్వాదించండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ప్రయోజనకరమైనటువంటి రోజు. దీర్ఘకాల అనారోగ్యం నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మీరు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్తగా అసమతులంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరు ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారనే ఆలోచనకే మీ గుండె జోరు పెరుగుతుంది. రాయిదొన్నట్లుగా కొట్టుకుంటుంది. మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది. ఎదురొచ్చిన అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. కుటుంబంతో గొప్ప శాంతి మరియు ఆనందం కోసం భైరవాలయంలో పాలను అందించండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు ఈ రోజున మీ బిడ్డ పెర్ఫార్మెన్స్ మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. కొంతమందికి కుటుంబంలో కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. మీ ప్రియమైన వారి బాహుబంధాల సంతోషాన్ని, సౌకర్యాన్ని, అపరిమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకున్నారుగా. ఇంకే మీ పని హాయిగా విశ్రాంతిగా వెనుక సీటుకు చేరుతుంది. ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ మంచి రోజు ఈ రోజే అవుతుంది. రాత్రి సమయంలో ఈ రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. ఈ రోజంతా మీరు జీవిత భాగస్వామి మాత్రమే. దృశ్యపరంగా బలహీనమైన వ్యక్తులు సహాయం చేయడం మరియు ఆరాధించడం ద్వారా ప్రేమ జీవితం సున్నితంగా ఉంటుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరక ప్రయత్నంగా ఉంటాయి. మీరు డబ్బులు పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలో వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీరు ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు ఇదే గుర్తు. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదల ఉంటుంది. మీరు మీ యొక్క సమయం ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని మీరు తెలుసుకుంటారు. ఇలా చేస్తున్నట్లయితే మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకు ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేశారు. దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఎరుపు మొక్కలు నాటడం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలు ఇవ్వటం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. ఎవరైనా పనులను ఎగ్గొట్టాలని చూస్తారు, వారికి తీవ్ర సమస్యలు వెంటపడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి పనులు చేయవద్దు. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. కష్టపడి పనిచేయడం మరియు ఊహించడం ద్వారా మీరు లక్ష్యాలను చేరుకుంటారు. మీరు రోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతుందని మీకు తెలిసొస్తుంది, కానీ ఎగ్జైటింగ్మెంట్ ప్రయత్నించండి. చిరస్నీయమైన కుటుంబ జీవితం కోసం తెల్ల పాలరాయిపై సుగంధం వర్తించిన తర్వాత నీరు పోయండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ఇతరుల విజయాలను పొగడటం ద్వారా ఆనందిస్తారు. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతూ ఉంటే దాన్ని ప్రమాదం తెస్తాయి. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలు నిమగ్నం కావడానికి ఇది మంచి సమయము. ఇతరుల జోక్యం రాపిడి ఒత్తిడికి కారణమవుతుంది. ఈరోజు మీ కార్యాలయంలో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వల్ల మీరు ప్రమోషన్లు పొందుతారు. అనుభవం గల వారి నుంచి మీరు వ్యాపార విస్తరణ సలహాలు కోరుతారు. ఈ రాశి చెందిన వారు వారి ఖాళీ సమయంలో పాత మిత్రులు కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి దృష్టి ప్రవర్తన మిమ్మల్ని రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పర అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని కలిగజేస్తాయి. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్తారు అనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి కుటుంబంలో కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలు, వేడుకలకు కారణమవుతుంది. ఉన్న చోటే ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి పడదోయగల ప్రేమ రొమాంటిక్ ట్రిప్పు వేసే రోజుది. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి కొంత వ్యతిరేకత వచ్చినా కూడా మీరు ప్రశాంతంగా ఉండటం చాలా ముఖ్యం. కొన్ని అనివార్య కార్యాలయం వల్ల కార్యాలయంలో మీరు విచారానికి గురి అవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు టెన్షన్లు త్వరగా పెరిగిపోవడానికి అసలు కారణాలు అవుతాయి. అది మీ దీర్ఘకాలిక సంబంధాలను కలిగిస్తుంది. అది మంచిది కాదు. పడక గదిలో స్ఫటిక బంధంలో ఉంచడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీరు మీ ఆత్మీయులతో మీ వద్ద ఉండలేరు కనుక మిస్ అవుతారు. మీకు తెలియని వారి ద్వారా ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ శ్రీమతి వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ఆమెకు కోపం తెప్పిస్తుంది. కోపం మండిపడకుండా ఆమె అనుభూతి తీసుకొస్తుంది. సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది. గ్రహ నక్షత్రం నుంచి మీకు ప్రియమైన వారితో క్యాండీ పాస్, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తినే అవకాశం ఉంది. మీ తల్లిదండ్రుల సామాన్యంగా పరిగణించండి. అలసుగా తీసుకోకండి. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఏ పాదరక్షలు మరియు చిన్న చెక్క వాళ్ళు ధరించకుండా ఆహారం తినడం ద్వారా కుటుంబ జీవితంలో ఆనందాన్ని కాపాడుకోండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ బరువుపై ఒక కన్నువేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. బంధువులు మీకు సపోర్టింగ్గా మిమ్మల్ని చికాకు పరుస్తున్న బాధ్యతలు వారి నెత్తిన వేసుకుంటారు. మీ గత పరిచయస్తులతో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తారు. దానిని గుర్తుపడేలాగా చేసుకోండి. ఇంటి వద్ద మరియు కార్యాలయంలో మంగళ యంత్రాన్ని ఉంచండి. ఉద్యోగం మరియు వ్యాపారం కోసం పవిత్రంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.